నిన్న ఏదైతే వేల్పూర్ మండల కేంద్రంలో ప్రశాంత్ రెడ్డికి కనువిప్పు కార్యక్రమం అనేది జరిగిందో ఆ విషయం గురించి మళ్ళీ ప్రశాంత్ రెడ్డి గారు నిన్న ఒక ఒక వీడియో విడుదల చేసిండు మళ్ళీ అదే విధంగా పచ్చి అబద్ధాలు మేకవన్నే పులిలాగా మాట్లాడుతూ ఉన్నారు ఏదైతే మానాల మోహన్ రెడ్డి గారు ప్రశాంత్ రెడ్డి ఇల్లు ముట్టడి పిలుపునివ్వలేదు ఆయన చేసినటువంటి అబద్ధపు మాటలు ఒక ఏది అలాంటి మాటలు మాట్లాడినందుకు ముందుగా ప్రశాంత్ రెడ్డి గారే కాంగ్రెస్ ప్రభుత్వానికి సవాల్ విసిరినరు ఆ సవాల్ని మానవ మోహన్ రెడ్డి గారు స్వీకరించి నిన్నటి ఏదైతే నిన్నటి రోజున ఆయనకు కన్విప్పు కలిగేలా ఒక కార్యక్రమం అనేది ఫిక్స్ చేయడం అనేది జరిగింది ఆ కార్యక్రమంలో జరిగి ఆ కార్యక్రమంలో భాగంగానే నిన్న అవాంఛనీయ సంఘటనలు జరిగినాయి దానికి కారణము కేవలం ప్రశాంత్ రెడ్డి ఆయన అనుచరులు మాత్రమే అందులో మా కాంగ్రెస్ పార్టీ తప్పు ఎలాంటిది లేదు మానల మోహన్ రెడ్డి గారు అలాంటి అలాంటి పరిస్థితులు ఎప్పుడు సహించేటటువంటి వ్యక్తి కాదు ఇంతకు ముందు ఏదైతే ప్రశాంత్ రెడ్డి గారు ఈ రాష్ట్రంలోనైతే కల్వకుంట్ల రాజ్యాంగం నడిచిందో అదే విధంగా కూడా ఇప్పుడు నడిపించాలని చూస్తా ఉన్నారు అది అది తీవ్ర పరిణామాలకు దారితీస్తుంది మీరు ఏది పడితే అది అనడు తీవ్రంగా వ్యక్తులను గాయపరచుడు ఇలాంటి ఒక తీవ్రవాదమైనటువంటి చర్యలు దిగితే చూస్తూ ఊరుకునే పరిస్థితి లేదు ఇప్పటికైనా చెప్తున్నాం ప్రశాంత్ రెడ్డి గారు ఏదైతే మేము ఆ రోజు చేసినామో కేవలం మీరు మీ ఇంట్లో వేల వందల మందిని పెట్టుకొని మీరు ఒక అక్కడ ఒక అశాంతిని నెలకొల్పే విధంగా కార్యక్రమాలు చేసినాము చేసిరు మీరు అదే విధంగా మేము దాన్ని ప్రజల ముందు తీసుకురావడానికి మేము ప్రయత్నం చేసినాము మీరు ఏదైతే మీలాగా కలవకుంట్ల రాజ్యాంగము ఈ కాంగ్రెస్ పార్టీ చేయాలని అనుకు అనుకుంటలేదు సొంత రాజ్యాంగాన్ని ఇక్కడ కాంగ్రెస్ పార్టీ అమలు చేస్తలేదు అదే విధంగా మీరు అనుకున్నట్టే కాంగ్రెస్ పార్టీ సొంత రాజ్యాంగాన్ని అమలు చేస్తే పరిస్థితి ఈ విధంగా ఉండదు వేరే విధంగా ఉంటుంది మోహన్ రెడ్డి గారని అంటున్నారు మీరు కడుపు మంట చల్లారిందా కడుపు నిండిందా అని ఆయన ఎప్పుడు కూడా ఒక పర్సన్ పర్సనల్ గా తీసుకునేటటువంటి వ్యక్తి కాదు ఆయన ఖచ్చితంగా రాజ్యాంగ బద్దంగానే మెదిలేటటువంటి వ్యక్తి ఇక్కడ ఉన్నటువంటి బాల్కొండ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు నాయకులు అందరూ ప్రజాస్వామ్య బద్దంగానే ఉంటారు కాంగ్రెస్ ప్రభుత్వం కూడా భారత రాజ్యాంగాన్ని సక్రమంగా అమలు చేస్తున్నది మీలాంటి మీలాంటి వారు చేసిన కల్వకుంట్ల రాజ్యాంగం లెక్క ఉండదు భారత రాజ్యాంగం బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాసినటువంటి రాజ్యాంగాన్ని ఇక్కడ అమలు చేయడం అనేది జరుగుతుంది గల్ఫ్ కార్మికుల గురించి మీరు చేసినటువంటి ఆ వ్యాఖ్యలు నూటికి నూరు పాళ్ళు అబద్ధమని చెప్పడానికే మేము ప్రయత్నం చేసినాము తప్ప మరి ఇంకొకటి కాదు మీరు గల్ఫ్ కార్మికుల పట్ల మీరు ఇంతకన్నా ముందు కేరళ తరహా మంత్రిత్వ శాఖని అమలు చేస్తామని మాట ఇచ్చిరు గత తొమ్మిది పది సంవత్సరాల కిందనే ఇచ్చారు మీ మెయిన్ ఫెస్టివల్ కూడా పెట్టిరు అది ఎక్కడికి వెళ్ళిందని మేము ప్రశ్నిస్తా ఉన్నాము కేవలము వాళ్ళు గుప్పెడు గుప్పెడు కంట్రోల్ బియ్యం రాకుండా చేసారు మీరు వాళ్ళని రేషన్ కార్డు లో ఉన్న వాళ్ళ పేర్లు కూడా తీసేసిరు ఇది అసత్యమా ప్రతి ఒక్క గల్ఫ్ కార్మికుని అడుగు చెప్తారు ఈ రోజు నంగి దేవేందర్ రెడ్డి మీ గురించి తెలియక మీరు ఒక మంచి వ్యక్తులని ఆలోచించి మీ ఇంటికి వచ్చిండి ఆయన ఒక మంచి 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 భావనతో వచ్చిండు మీ ఇంటికి ఎందుకు మీరు చేసిన అబద్ధాలు మీరు చేసిన మాటలు తప్పుము ఇంతమందికి ఎక్స్గేసే వచ్చింది మరి ఇంకా రాణి ఉంటే చెప్పండి మా ప్రభుత్వము నిష్పక్షపాతంగా గల్ఫ్ కార్మికుల గురించి పని చేస్తుందని చెప్పడానికి మీ దగ్గరికి వచ్చిండు పాప ఆయనకు తెలియదు మీ గురించి మాకు తెలుసు కాన్సెన్సీలో మాకు తెలుసు మీరు ఆయనని సరే వచ్చిండు వస్తే ఆయన దగ్గర మాట్లాడు మరి పంపించవలసింది అక్కడికి వెళ్ళిన తర్వాత ఆ బిల్డింగ్ పైన ప్రశాంత్ రెడ్డి తమ్ముడు అజయ్ రెడ్డి ఉన్నారు ఉండి ఈయన్ని ఎందుకు రాని చిరడు కాంగ్రెస్ వాడు అని చెప్పి అక్కడ నుంచి తంతేనట మెట్ల మీదకి వెళ్ళి కింద పడ్డాడు అక్కడ నుంచి ఏం జరిగిందో మీరు అందరు చూసి తెలంగాణ ప్రజలు అందరు చూసిరు ఆయన ఏ విధంగా ఒక రౌడీజం చేసి ఒక ఫ్యాక్షనిస్టుల వాళ్ళ నిజ విశ్వరూపాన్ని బయటకు తెచ్చి ఎంత దారుణంగా కొట్టిర్రో ప్రతి గల్ఫ్ కార్మికుడు చూసిండు ప్రతి తెలంగాణ బిడ్డ చూసిండు మీరు మీరు ఎంత దారుణమైనటువంటి వ్యక్తిలో ఈ తెలంగాణ సమాజం గుర్తించింది తొమ్మిదేండ్లు మీరు ఏ విధమైనటువంటి పాలన చేసిర్రో ప్రజలకు కళ్ళకు కట్టినట్టు కనబడింది ఈ రోజు నిన్నటి రోజు తెలంగాణ ప్రజలు బాల్కొండ కాన్స్టిట్యూషన్ నియోజకవర్గ ప్రజలు అందరు గమనించరు పార్టీలు ఏదైనా కావచ్చు ఎవరైనా కావచ్చు నేనైనా కావచ్చు మీరైనా ఎవరైనా కావచ్చు ఇలాంటి చర్యలను ఎవ్వరు సహించరు తొమ్మిది తొమ్మిదిన్నర సంవత్సరాలు మీరు చేసిన దాడులు అంతా ఇంత కాదు ఎలక్షన్ ప్రచారంలో ఏరగట్ల మండలంలో అయితే లేని మిగతా మండలాల్లో అయితే లేని కట్టెల పట్టి కొట్టినటువంటి పరిస్థితులు మీ కార్యకర్తలను కాంగ్రెస్ కార్యకర్తలు దెబ్బలు తిన్నారు కేసులు ఎదుర్కొన్నాము కొట్టిరు తీవ్రంగా హింసించారు మమ్మల్ని కానీ మేము ఏనాడు కూడా మీ కార్యకలాపాలకు మేము వ్యతిరేకంగా మాట్లాడలేదు మేము డిస్టర్బ్ చేయలేము చేయలేము ఎవరి మీకు కూడా మా నాయకులు కూడా మాకు అట్లా చెప్పలేరు ఎవరి పని వారు చేసుకుంటారు మనం ఏమన్నా సమస్యలు ఉంటే ప్రజల్లోకి తీసుకు వెళ్దాం అన్న కాన్సెప్ట్ తోనే మేము ఇన్ని రోజులు పనిచేసినాము మీరు మొన్న చెక్కుల పంపిణీ కార్యక్రమంలో ఎలాంటి దౌర్జన్యం చేసిర్రు ప్రజలు చేసిర్రు ప్రజలు చూసిర్రు ఇలాంటి చర్యలు ఇప్పటికైనా మానండి లేకుంటే తీవ్ర పరిణామాలు ఉంటది చట్టం ఉంటుంది రాజ్యాంగం ఉంటది దాని పద్ధతిలోనే వెళ్తాము మీరు ఏది చేస్తే అది చూస్తూ ఊకుండే తనకి ఇక్కడ ఎవరు చేతులు ముడుచుకొని కూర్చుండే పరిస్థితి లేదు దేనికైనా చట్టం ఉంటది చట్టబద్ధంగానే వెళ్తాము ప్రశాంత్ రెడ్డి గారు మీరు ఇలా అంటున్నారు మీరు మాట్లాడుతూ ఉన్నారు నంగి దేవేందర్ రెడ్డి వచ్చే వాళ్ళు వచ్చే చీరలు పగల పగలగొట్టిర్రు ఫర్నిచర్ ధ్వంసం చేసిర్రు అని ఎంత దారుణమైనటువంటి మాట ఆయన ఒక్క ఆయన వచ్చి మీ చీరలు పగల కొడతారు ఫర్నిచర్ నాశనం చేస్తారు అంత దాకా మీరు చూస్తారా ఆయనను తీవ్రంగా కొట్టిర్రు కొట్టి మీరు ఈ రోజు ఈ మాట మాట్లాడదాన్ని కప్పిపుచ్చుకున్నడానికి ఒకటి క్రియేట్ చేస్తారు కానీ ఒకటి మాత్రం మీరు గుర్తుపెట్టుకోర్రీ పదిహేను లక్షల గల్ఫ్ కుటుంబాలు కల్లారా చూసినాయి వాళ్ళందరూ చూసిర్రు నీ దౌర్జన్యాన్ని గమనించు ఆ గల్ఫ్ కార్మికులకు కూడా నిన్ను ఆరాధించే వాళ్ళు ఎందరో ఉండుంటరి కానీ ఇప్పుడు వాళ్ళు నిజంగా కళ్ళు తెరిచిరు మీరు హింస ఎంత దారుణంగా ఉంటుందో మేము కూడా ఈ ఈ బాల్కొండ కాన్స్టెన్సీ ఈ నియోజకవర్గం కార్యకర్తలుగా నాయకులుగా మా ఏకముక్త కంఠంతో నిన్న జరిగినటువంటి ఆయన పైన జరిగినటువంటి దాడిని ఖండిస్తా ఉన్నాము ఇలాంటి చర్యలు మళ్ళీ ఒక్కసారి జరిగితే దానికి ఖచ్చితంగా ఖచ్చితంగా చట్టపరంగా చర్యలు ఉంటాయని మేము మీకు హెచ్చరిక హెచ్చరిక జారీ చేస్తున్నాం जय जय कांग्रेस जय जय कांग्रेस जय कांग्रेस मैडम अटपंडे ए अस्तर मैडम कपिल सर राव राधिका तो पूरा पे बैठेंगे आएंगे बैठना बैठ आओ हां कवि नाम है पालपुर असल कवि ने सही बाइक